త్రిగణన దూత త్రిగణన దూత
త్రిగణన దూత త్రిగణన దూత.
ఎవ్రీవేర్ వినపడుతుంది అనమాట. నేనైతే ఇన్ని రోజులు మీమ్స్లో
ఈ టాటూకి అర్థమైందంటే మళ్ళీ ఏమంటే త్రిగణన దూత అని చెప్పి
చూసా, ఫేస్బుక్లో చూసి, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూసా, కానీ నా ఎక్స్పెక్టేషన్స్ దాటిపోయి ఈ పదం ఎక్కడ దాకా వెళ్ళిపోయిందో మీరే వినండి.
ఫకర్ జమాన్ సిక్స్ కొట్టారు.
ఫకర్ జమాన్ సిక్స్ కొట్టిండు, ముందు సిక్స్ కొట్టిండు నిన్న ఆసియా కప్లో, నెక్స్ట్ బాల్కి అవుట్ అయిపోయారు.
సిక్స్ కొట్టి నెక్స్ట్ బాల్ కి అవుట్ అయిపోయారు. సిక్స్ కొట్టి త్రిగణన దూత అనుకున్నారు, కుమ్మేద్దాం అనుకున్నారు.
అది ఫకర్ జమాన్ సిక్స్ కొట్టి త్రిగణన దూత కుమ్మేద్దాం అనుకున్నాడు,
బట్ వరుణ్ చక్రవర్తి అది కిల్లింగ్ it brutal అని చెప్పేసి.
అది కిల్లింగ్ ఇన్ the brutal. ఈ విధంగా ఫ్రెండ్స్ నిన్న ఆసియా కప్ జరిగిందనమాట, India versus Pakistan most hyped match. దాంట్లో కూడా కామెంటరీ ఇచ్చేవాళ్ళు ఈ త్రిగణన దూత అనేటటువంటి పదాన్ని వాడటం ఏదైతే ఉందో నాకైతే చాలా హైలైట్గా అనిపించింది, చాలా గొప్పగా అనిపించింది. నేను ఒక మామూలు వాడిని, మామూలు యూట్యూబర్ని, నాకు తిప్పి తెంగితే కనీసం సెవెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో లేరో, అలాంటిది నేను వాడినటువంటి ఒక పదం వైరల్ అవ్వడం ఏంటి? నేను అది మిస్టేక్లో మాట్లాడినా, నేను మళ్ళీ మళ్ళీ ఒప్పుకుంటా. అది అంతలా వైరల్ అవ్వటం, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవ్వటం, ఫేస్బుక్లో ట్రెండ్ కావటం, ఆల్మోస్ట్ ఇండియా పాకిస్తాన్ కామెంటరీ దాకా వెళ్ళటం, వాళ్ళు త్రిగణన దూత అనేటటువంటి మెన్షన్ చేయడం అయితే నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. చాలామంది కొట్టించుకొని నవ్వుతావేంట్రా ఎర్రి అని చెప్పి మీరు అనిపించవచ్చు, కానీ ఇది నాకైతే గొప్ప విషయమే, ఇదైతే నాకు గొప్ప అచీవ్మెంటే. ఎందుకంటే సాయిరామ్ నా గుద్దల బత్తాయి పడ్డది రామ్ అని చెప్పి పుంజు ఎంతలా వైరల్ అయిందో అంతకు మించి కామెంటరీలో సైతం మన పదం వినపడటం నాకైతే చాలా గొప్పగా అనిపించింది. దీనికైతే నేను thanks చెప్పేది ఓజీ మూవీకి, ఆ తర్వాత మీమర్స్కి. Thank you so much.